హరియాణాలో చెట్లకు అంబులెన్స్. మనుషులకు ప్రాణాల మీదకు వస్తే హుటాహుటిన ఆసుపత్రికి తరలించడానికి అంబులెన్స్లు ఉన్నాయి. జీవకోటికి ప్రాణవాయువును ప్రసాదించే చెట్లకు అటువంటి పరిస్థితి ఎదురైతే ఎలా? ఈ ప్రశ్నకు సమాధానంగా హర్యానాలోని పారిశ్రామిక నగరం ఫరీదాబాద్లో చెట్ల అంబులెన్స్ ప్రారంభమైంది. నగరంలోని సెక్టర్ యాభై ఎనిమిది పరిధిలో ఉన్న విక్టోరీ ఇండస్ట్రీస్ కాంప్లెక్స్లో విక్టోరా లైఫ్ ఫౌండేషన్ దీన్ని ప్రారంభించింది. ఫౌండేషన్కు అధ్యక్షుడైన సర్దార్ ఎస్ఎస్ బంగాకు ఈ ఆలోచన రావడంతో ఆయన జెండా ఊపి ట్రీ అంబులెన్స్ సేవలను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి హాజరైన పర్యావరణవేత్తలు, పారిశ్రామికవేత్తలు బంగా చొరవను ప్రశంసించారు. ఈ అంబులెన్స్లో ఎరువులు, నీరు, ట్రీ గార్డులు, కత్తిరింపుకు వినియోగించే పరికరాలు ఉంటాయి. తెగుళ్లు బారిన పడిన, ప్రకృతి వైపరీత్యాలతో బలహీనంగా మారిన చెట్ల గురించి సమాచారం అందిన వెంటనే ఈ అంబులెన్స్ అక్కడికి చేరుకుంటుంది. ఫోన్ కాల్స్ పెరిగే కొద్దీ నగరంలోని అన్ని ప్రాంతాలకు దీని సేవలను విస్తరిస్తారు.